సో ఏపీలో ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిచిపోయాయి. ప్రభుత్వంతో చర్చలకు సిద్ధంగా లేవు అని చెప్తున్నారు నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. బకాయిలు విడుదల చేస్తేనే చర్చలకు వెళతామని ప్రకటిస్తున్నారు. సబ్సిడీ మోడల్ అనేది వర్కౌట్ కాదు, యూనివర్సల్ హెల్త్ కేర్ ప్రోగ్రామ్ కంటే ముందు మాకు రోడ్ మ్యాప్ ఇవ్వాలి అంటున్నారు నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కింద సేవలందించే ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ నిన్నటి నుంచి ఓపీ సేవల్ని నిలిపివేశాయి. తమకు ఏపీ ప్రభుత్వం నుంచి రావాల్సిన 2000 కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయకపోవడంపై అసోసియేషన్ అసంతృప్తి వ్యక్తం చేసింది. బకాయిలు పేరుకుపోవడంతో సిబ్బంది జీతభత్యాలతో పాటు ఆసుపత్రుల నిర్వహణ, ఇంప్లాంట్స్ కొనుగోలు భారంగా మారిందంటోంది. బకాయిలు చెల్లించకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఓపీ సేవలు నిర్వహించలేమంటూ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ రాసింది. ఈ ఏడాది ఏప్రిల్లో కూడా ఏపీ నెట్వర్క్ హాస్పిటల్స్ బంద్ ప్రకటించాయి. బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశాయి. ఆ సమయంలో ప్రభుత్వం చర్చలు జరపడంతో ఆసుపత్రులు వెనక్కి తగ్గాయి. ఇప్పుడు మరోసారి బంద్ నిర్ణయం తీసుకున్నాయి నెట్వర్క్ హాస్పిటల్స్. మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, వాళ్ళు ఇచ్చిన లేటెస్ట్ డిమాండ్స్ ఏమని ఉన్నాయి? కేవలం ఈ బకాయిలు మాత్రమేనా, వేరే డిమాండ్స్ ఏమైనా తెర మీదకు తెస్తున్నారు? అలాగే ఓపీ సేవల్ని నిలిపేశారు అంటున్నారు. What about emergency services and ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతోంది వీటికి?
ఎస్, ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సంబంధించి ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అధికారులతో కూడా చర్చలు జరుపుతూ ఉంది. అసలు ఎంత మేరకు బకాయిలు ఉన్నాయి ఏంటి అనే దానికి సంబంధించి. అయితే ప్రజెంట్ వీళ్ళ డిమాండ్స్ మనం క్లియర్గా వింటున్నాం. గతంలో కూడా ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ ఉందో వాటిని రిలీజ్ చేయాలి అనే దాన్ని ప్రధాన డిమాండ్గా తీసుకొచ్చారు. దాంతో పాటు ఏదైతే కొత్తది యూనివర్సల్ హెల్త్ కేర్ సిస్టమ్ని గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేస్తుందో దానికి సంబంధించి ఖచ్చితమైనటువంటి రోడ్ మ్యాప్ ఇవ్వాలి. అయితే ప్రభుత్వం దీన్ని తీసుకురావాలని తీసుకొస్తుంది, కానీ మాతో ఎలాంటి చర్చలు జరపలేదు, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. అండ్ అలాగే ఈ స్కీమ్కి సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీలకి ముందస్తుగానే కొంత అమౌంట్ దాదాపు మాకు పెండింగ్లో ఉన్న 2000 కోట్ల కంటే కూడా 4,000 కోట్ల వరకు కూడా ముందస్తుగానే ఇన్సూరెన్స్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అసలు ఎంత బడ్జెట్ కేటాయిస్తారు, ఎలా ఇస్తారు? ఇప్పటి వరకు మాకే బడ్జెట్ నిధులు విడుదల చేయలేదు. ఒకవేళ వాళ్ళకి ఇచ్చినా కూడా ఎంత మేర ప్యాకేజెస్ ఇస్తారు, ఏ ఏ నెట్వర్క్ హాస్పిటల్స్కి ఏ ప్యాకేజెస్ వస్తాయి ఇన్సూరెన్స్కి సంబంధించి, అందులోకి ఏం వర్తిస్తాయి ఏం వర్తించు అనే దానికి సంబంధించి మాకు ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మాకు ఇవ్వాలి. అండ్ అలాగే మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి, మాకు సమాచారం ఇచ్చి మాతో చర్చలు జరిపిన తర్వాతే కదా నిర్ణయాలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా మొత్తం ఈ ఓవరాల్ విషయం పైన కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మమ్మల్ని ఇంక్లూడ్ చేసుకుని డీటెయిల్స్ ఇవ్వడంతో పాటు ముందస్తుగా మాకు ఈ స్కీమ్కి వెళ్ళడానికి అంటే ముందే మాకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా విడుదల చేయాలి అని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
రైట్,
సో ఇప్పటికే మనం చూస్తున్నాము నెట్వర్క్ హాస్పిటల్స్కి సంబంధించి ఓపీ సేవలన్నింటిని కూడా వీళ్ళు ఆరోగ్యశ్రీ ఆపేశారు. సో ఒకవేళ ప్రభుత్వం చర్చలకు పిలిచినా కూడా మేము సిద్ధంగా లేము. ఎందుకంటే గతంలో పలుమార్లు చర్చలకు పిలిచారు, అప్పుడు ఎప్పుడు కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించలేదు. స్పందించినా కూడా తర్వాత మా పైన ఒత్తిడి తెచ్చి ఇబ్బందులకు గురి చేశారు తప్ప చర్చల వల్ల మాకు ఎటువంటి ప్రతిఫలం లేదు. కాబట్టి ఇకపై మేము చర్చలకు వెళ్ళేది లేదు అని కూడా తెగేసి చెప్తూ ఉన్నారు.
Right
ముందు బకాయిలు విడుదల, తర్వాతే ఈ కొత్త సిస్టమ్కి సంబంధించిన వాటిపై చర్చలకు సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తూ ఉన్నారు.
right Kranti.